కరీంనగర్, వరంగల్ లాంటి ప్రెస్ క్లబ్లలోనే సీనియర్ జర్నలిస్టులకి సభ్యత్వం ఇవ్వకుండా నియంతృత్వ ధోరణితో వ్యవహరించిన అలాంటి సంఘాలకి డీజేఎఫ్ ఒక ముళ్ళుగారు లెక్క పనిచేసింది. ఈ ఐదు సంవత్సరాలు వాళ్ళని దింపి కిందికి దింపగలిగినాం. ఆ విజయంలో మనం సక్సెస్ అయినాం. మన సంఖ్య చాలు వాళ్ళకి, వాళ్ళు భయపడటానికి. ఈరోజు చిన్న ఇక్కడ జిల్లాకి ఇంతమంది రావడానికి సూర్యాపేట నుంచి కూడా రెహమాన్ అలీ గారు వచ్చిందంటే మీరు అర్థం చేసుకోండి, మన సంఘానికి ఆయన ఎంత గౌరవిస్తున్నారో, ఆ సంఘం బలమేందో మీకు తెలుసు. కాబట్టి అంత దూరం నుంచి మొన్న అక్కడ పెద్దపల్లికి వచ్చారు, ఈరోజు వచ్చారు. మనకి సంఖ్యాబలం ఉంది, కానీ కోఆర్డినేషన్ కాడ మనకి దెబ్బతింటున్నాము. ఈ దయచేసి ఈసారి కొత్త కమిటీ వాళ్ళు మీరు మీకు సంవత్సర కాలానికి ఎన్నికయ్యారు, కానీ మీకు అవిశ్వాస తీర్మానం ఆరు నెలలు మాత్రమే అని మీకు ఒక సూచన చేస్తున్నాను, గుర్తు చేస్తున్నాను. ఆరు నెలల తర్వాత అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టడం ఉంటుంది. ఆ రోజు ఇట్నే సమావేశం, ఈ రోజు ఎంత ఘనంగా ప్రమాణ స్వీకారం చేసినామో అవిశ్వాస తీర్మానం రోజు కూడా అదే విధంగా ఉంటుంది. మళ్ళీ మీరు ఎన్నిక కావాలి, మళ్ళీ మీరు ఘన విజయం సాధించాలి, వీళ్ళే మాకు అధ్యక్ష, వీళ్ళే మాకు నాయకులు ఉండాలని మీరంతా కోరుకోవాలి. ఆ విధంగా మీరు పనిచేయాలి. సంఘం పెట్టడం గొప్ప విషయం కాదు. చాలామంది దీంట్లో మనం అడుగులు అడిగేసారు, సొంత డబ్బులు పెట్టుకున్నారు, సంఘాన్ని ముందుకు నడిపారు వాళ్ళ లక్ష్యాల కోసం. అంటే మనం పెట్టింది ఒక మంచి ఉద్దేశంతో పెట్టింది, దాన్ని ముందుకు తీసుకుపోవాల్సిన బాధ్యత మీ మీద ఉంది. ప్రతి సంవత్సరం నాయకులు మారుతూనే ఉన్నారు, వాళ్ళకు తోచినంత సహాయం చేస్తున్నారు, ముందుకు తీసుకుపోతున్నారు. అది కాదు, ఇక మీదట మనకి మనకి గ్రూప్ తగాదాలు కాంగ్రెస్ పార్టీ కన్నా ఎక్కువైనాయి. ఆ గ్రూప్ తగాదాలు అరికట్టాలి. ఉన్నది ఒకటే ఒకటే లైన్, రెండో లైన్ లేదనే సందేశం పంపించండి. ఒక వ్యక్తి ఎవరికి వ్యక్తిగత వైరాలు ఉండవు, అందరం కలిసిపోవాల్సిందే. విభిన్న పేపర్లో ఉన్నా కానీ అందరం ఐకమత్యంగా పోవాలి. దానికి సంబంధించిన మనం ముందడుగు వేయాలి. నాయకులకు చెప్పే సూచన ఏంటంటే మీరు కోఆర్డినేషన్ చేసుకోండి, జిల్లా కమిటీలు వెంటనే ఆ జిల్లా కమిటీలో బలోపేతం చేయండి, అందరిని కూర్చోబెట్టండి ఐకమత్యంగా. ఎవరిని దూరం చేసుకోవద్దు, ఏ వ్యక్తిని మనం దూరం చేసుకోవద్దు. వారంతా వారు దూరం అయితే మనం చేసేది ఏం లేదు, కానీ మన మన కారణంగా ఎవరు వెళ్ళిపోవద్దు మన సంఘంలో. కానీ ఒక పది మంది రోజు కలపడానికి ప్రయత్నించాలి, కానీ పది మంది వెళ్ళగొట్టే ప్రయత్నం చేయొద్దు. నాయకులు కలుపుకుంటూ పోవాలి. వారి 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 పర్సనల్ వ్యవహారాలు మనకు సంబంధం లేదు. యూనియన్ పరంగా మాత్రమే మనం కలిసి వాళ్ళు ఉండేటట్టు చేయండి. వారి సమస్యలు పరిష్కరించండి, వారికి వివరించి చెప్పండి, మన బలం ఏందో వారికి వివరించి చెప్పండి. సా కలెక్టర్ గారు చెప్పినట్టు అక్రిడేషన్ గిక్రిడేషన్ నేను చూడను, ఓన్లీ క్రెడిబిలిటీ ఉన్న వార్తకు మాత్రమే నేను ఇంపార్టెన్స్ ఇస్తానంటే అది మీరు అర్థం చేసుకోండి. మనం డీజేఎఫ్ ప్రతి వేదిక మీద చెప్తున్నాను, క్రమం మనలో శిక్షణ అవసరము, నైపుణ్యత సంపాదించాలి, ఫీల్డ్ మీద తిరగాలి. వాట్సాప్ యూనివర్సిటీ నుంచి పక్కకు రండి. వాట్సాప్ యూనివర్సిటీలో దొరికే సమాచారం అంతా ప్రభుత్వాలను ప్రతిపక్షాలను బదనాం చేసే వార్తలే ఉంటాయి. సోషల్ మీడియా వాళ్ళు, పార్టీ కార్యకర్తలు, జర్నలిస్టుల ముసుగులో పార్టీలు వారు మీడియా నడుపుతున్నాయి. ఆ మీడియాల మూలంగా నిజంగా పనిచేసే జర్నలిస్టులు అందరూ కూడా నమ్మ విశ్వసనీయత లేని పరిస్థితి ఉంది. దీని నుంచి మనం బయటపడాలంటే మనం ఏదైనా కథనం రాసేటప్పుడు వాట్సాప్లలో దొరికే సమాచారాన్ని ఎట్టి పరిస్థితుల్లో విశ్వసించవద్దు, అది రాయకూడదు, పంపించకూడదు. మీరు ఫీల్డ్ మీదకి పోయి అది నిజ నిజాలు తెలుసుకొని ఏది మంచి, ఏది అబద్ధం, ఏది లోపం, ఏది ఎండగడితే ఖచ్చితంగా కలెక్టర్ లాంటి ఉన్నత విద్యావంతులు వారు ఖచ్చితంగా ఆ వార్తకు స్పందిస్తారు, న్యాయం చేస్తారు. వారి దృష్టిలో మాత్రమే మీరు జర్నలిస్టులు, మీరే జర్నలిస్టులు. మిగతా అక్రిడేషన్ కానీ, పెద్ద కార్పొరేట్ మీడియాలు కానీ, ఈనాడు కానీ, జ్యోతి కానీ, సాక్షి కానీ వాళ్ళు జర్నలిస్టులు కాదు. మిమ్మల్ని కూర్చోమంటాడు, మీతోనే టీ తాగుతాడు. అంత నైపుణ్యత మీరు సంపాదించాలి, అంత విశ్వసనీయత మీకు ఉండాలి. ఇది ఇది దయచేసి మన టీజేఎఫ్ మొదటి నుంచి చెప్తున్నాం, శిక్షణ తరగతులు అని. ఇప్పుడు రాజమౌళి గారు చెప్పినట్టు దాన్ని వెంటనే అమలు చేయండి. మీరు ఖచ్చితంగా శిక్షణ తరగతులు ఏర్పాటు చేయండి. నేను కూడా నేను పదిహేను రోజులకు వారానికి ఒకసారి మీరు ఎక్కడ ఏర్పాటు చేస్తే ఒక ఫుల్ డే ఇట్లా తలుపులు పెట్టాలి, తలుపులు పెట్టాలి, బయటికి పోనీయద్దు, బయట తాళం వేయాలి.
సంఘ అభ్యున్నతికి, వర్కింగ్ జర్నలిస్టుల హక్కుల సాధనకు, సభ్యుల రక్షణకు, సంఘ ఐకమత్యంగా ఉంచడానికి అహర్నిశలు కృషి చేస్తానని మనస వాచ కర్మణ మన సంఘ సభ్యుల సమక్షంలో మనస్ఫూర్తిగా ప్రమాణం చేస్తున్నాను. జై టీజే, జై జై టీజే.